మా బావి దగ్గర మోటార్ ఖరాబ్ అయింది. మోటార్ ఖరాబ్ అయితే ఇక బావి నుంచి మోటార్ తీసేసినాం. తీసేసి ఇక్కడ బయట పెట్టుకున్నాం. బయట పెట్టుకొని పొద్దుగాల వచ్చి ఇగో మనం పైప్ అనేది కూడా ఇక్కడ డివైడ్ చేసినాం. డివైడ్ చేసి ఇప్పుడు మోటార్ తీసుకెళ్ళాలి. ఓ బండి తమ్ముడు తీసుకొచ్చి వాడు పెట్టిండు. ఇప్పుడు ఈ మోటార్ ఆ నుంచి ఎట్లా ఎత్తుకుపోవాలని అంటే ఒక పైప్ అనేది మన జేవైర్ ఉంది, ఆ జేవైర్ కట్టినాము, ఇంకో పైప్ తీసుకొని వచ్చినాము. ఈ పైపుకు ఇప్పుడు మనం ఆ మధ్యలో పెట్టాలి. మధ్యలో పెట్టి ఇప్పుడు ఈ భుజాల మీద మోసుకొని మనకి బురద పొలంలో ఇప్పుడు మనం బండి వరకు తీసుకెళ్ళాలి. చూడండి ఎలా తీసుకెళ్తాం, ఏ విధంగా తీసుకెళ్తాం అనేది మీకు మళ్ళీ వీడియో మీకు పెడతాను. అదేవిధంగా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి, రైతును ఎలా కష్టపడుతున్నా, ఎందుకు కష్టపడుతున్నా అనేది ప్రతి ఒక్కరు జర గుర్తించి మమ్మల్ని ఆదరించి ముందుకు తీసుకెళ్ళాలి. చూడండి ఈ రైతు కష్టాలు అనేది ఏ విధంగా ఉంటాయి అనేది. అగో మాకు వెనక అక్కడ బ్యాక్గ్రౌండ్ మీకు ట్రాక్టర్ దున్నుతుంది. ఐదు రోజులు అయితే మనది కూడా నాటు ఉంటుంది. ఈ దుక్కి దున్న దుక్కి దున్నాక ఏమైందని అంటే అగో వాటర్ లేక మళ్ళీ దుక్కి అంతా మనకు అక్కడ ఎండిపోయింది. చూడండి, అగో దుక్కి ఎండిపోయింది వాటర్ లేక. ఇప్పుడు మనం వాటర్ వేసుకొని వేసుకోవాలంటే మనం మోటార్ ఖరాబ్ అయింది కదా, మోత్కూరుకి వెళ్ళి మనం మోటార్ బాగా చేపించుకొని వచ్చి ఫిట్ చేస్తేనే మనకు మోటార్ పోస్తుంది. అదేవిధంగా మనకు దుక్కి దున్నే దాంట్లో నీళ్ళే కాబట్టి ఆ గడ్డి అనేది మరుగుతుంది, వాటర్ ఉంటేనే మరుగుతుంది. తొందరగా ఈరోజు చేపించుకొచ్చి ఫిట్ చేయాలి. ఫిట్ చేసి మళ్ళీ ఇంకో పది రోజులలోపు మన ఐదు ఐదు ఆరు రోజులకు మనది నాటు ఉంటుంది. మరి మీకు నాటు వీడియో అనేది ఖచ్చితంగా మీకు ఫుల్ వీడియో పెడతాను, లింక్ అనేది ఉంటుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.